టీటీడీ ఛైర్మన్ పదవి అన్య మతస్థులకి వైసీపీ ప్రభుత్వం ఎలా ఇచ్చిందని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గాద వెంకటేశ్వరరావు నిలదీశారు. దాని పర్యవసానమే తిరుపతి లడ్డూ అపవిత్రమైందని పేర్కొన్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారానికి చింతిస్తూ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష 11 రోజులు చేపట్టారని చెప్పారు. ఈ దీక్షకు సంఘీభావంగా మంగళవారం గుంటూరు గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 111 మంది జన సైనికులు ప్రాయశ్చిత దీక్షను 9 రోజుల పాటు స్వీకరిస్తున్నట్లు వెల్లడించారు. జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తప్పు జరిగిన సంగతి జగన్ మనస్సాక్షికి తెలుసునని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏపీ అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పారు. ప్రజల కోసం సొంతంగా రూపాయి వెచ్చించని జగన్ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం సిట్ దర్యాప్తునికి ఆదేశించిందని, ఇక అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని అన్నారు.
అన్ని కులాలు అన్ని మతాలు వారు ఆరాధించే ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా పవిత్రంగా భావించేటువంటి ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రంగా తయారు చేసినటువంటి గత ప్రభుత్వ పాలకులను అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటే వారు మాత్రం జరిగిన తప్పుని ఒప్పుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ అంటూ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నారు. ఇది ఎక్కడా కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి మాటలు కాదు. శాస్త్రీయబద్ధంగా పరిశోధన జరిపి ల్యాబుల్లో టెస్టులు చేసి ఇందులో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి నిర్ధారించిన తర్వాతనే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మాట్లాడటం జరుగుతూ ఉంది. గతంలోనే వైవి సుబ్బారెడ్డి గారిని, భూమన కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్గా ప్రకటించినప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు. అన్య మతస్థులకి టీటీడీ ఛైర్మన్ పదవి ఇవ్వచ్చా, మీరు ఎలా ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారని చెప్పి అడగడం జరిగింది. కానీ ప్రజలంటే లెక్కలేనటువంటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం వారినే కొనసాగించింది. దాని పర్యవసానమే ఈ రోజున 5 సంవత్సరాల పాటు తిరుపతి లడ్డు అపవిత్రమైంది. వారు తప్పు చేసినా కూడా, ప్రజల్ని మభ్యపెడుతున్నా కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం తరఫున ప్రజలందరినీ కోరుతా ఉన్నారు. అందరూ కూడా మనం ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ఆయన నిన్న ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది. అంటే ఒక తప్పు జరిగింది, తెలుసో తెలియకో తప్పు జరిగింది.
మనకు తెలియదు ఆ రోజున గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి అధికారికి, ప్రతి టీటీడీ బోర్డు మెంబర్కి, ప్రతి ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్కి, జగన్మోహన్ రెడ్డి మంత్రులతో సహా అందరికీ తెలుసు ఆ విషయం. వారు చేసిన తప్పులకి మనం ఈ రోజున ప్రాయశ్చిత్త దీక్ష చేసి దేవదేవుని వేడుకుందాం, ఆ తప్పును క్షమించమని ప్రజలందరి తరపున అని చెప్పి ఆయన ఒక దీక్ష చేపట్టడం.
ప్రకృతిని ఎదుర్కొన్నాం. అలానే గతంలో చేసినటువంటి మారణ హోమాన్ని ఏ రకంగా సరిచేయాలి అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి ఉన్నటువంటి మీడియా ద్వారా ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ రకంగా అపనిందలయ్యాలి అని రోజు ఆ ఛానల్లో కానీ ఆ వార్తాపత్రికలో కానీ వస్తున్నటువంటి అసత్య ఆరోపణల్ని ఖచ్చితంగా ఖండించాలి. కాబట్టి ఈ 100 రోజులైన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని కూడా కూటమి ప్రభుత్వం తీసుకుని ప్రజలకి ఈ 100 రోజుల్లో జరిగిన విషయాలు, గతంలో ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల్ని చెప్పవలసిన బాధ్యత ఒక ప్రజాస్వామ్యయుతంలో ఉన్నటువంటి, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చేయవలసినటువంటి కర్తవ్యం. కాబట్టి మేము ఆ 100 రోజుల ప్రోగ్రాం కూడా తీసుకున్నాం. దీంట్లోనే వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ బయటికి తీసే కార్యక్రమం కూడా ఒకటి తీసాం. దాంట్లో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం, తెలుగు ప్రజలే కాకుండా ఇటు దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కానీ అటు ఉత్తరాదిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకు కానీ ఒక నమ్మకం, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అంటే ఇంకా అల్టిమేట్ అదే. మనిషి ఎప్పుడు కూడా ఏదో స్వర్గం అంటారు, లేదంటే ఏదో పుణ్యకాలం ప్రాప్తించాలని ఏదైతే కోరుకుంటారో ఇంకా అల్టిమేట్ తిరుపతి అనేదే మనకి ఈ ప్రపంచంలో, ముఖ్యంగా మన దేశంలో ఆ తిరుమల దేవస్థానంకి వెళ్ళి అక్కడ దర్శించుకుని ఆ లడ్డూ ప్రసాదాన్ని తీసుకోవటం అనేదే ఇంకా ఆయనకి ఇదేమంటాం అది ఫైనల్ ఇంకా ఆయన జీవితంలో.